Hello people, good evening. ఎలా ఉన్నారు? Happy Sunday. Almost Sunday అయిపోవడానికి వచ్చింది కదా, నేనేమో ఇప్పుడు హ్యాపీ సండే చెప్తున్నాను. ఓకే, మీరు చెప్పండి, ఎలా స్పెండ్ చేశారు సండే? ఈరోజు ఏమేమి స్పెషల్ చేసుకున్నారు? నేనైతే ఈరోజు పన్నీర్ మసాలా కర్రీ చేశాను. మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చెప్పండి, పన్నీర్ ఎంతమంది ఇష్టంగా తింటారు? నేనైతే అసలు తినేదాన్ని కాదు మ్యారేజ్ అవ్వక ముందుకు. ఆఫ్టర్ మ్యారేజ్ తినడం స్టార్ట్ చేశా, అలవాటు పడ్డాను. ఓకే, చూసేసేయండి నా స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా చేస్తాను. ఫస్ట్ అయితే మసాలాలు తీసుకోవాలి. తర్వాత మసాలా ఫ్రై అయ్యాక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది మగ్గుతూ ఉండగా ఇంకొక సైడ్కి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో పన్నీర్ ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్ అయితే ఇలా అయింది కదా. ఇప్పుడు కొంచెం ఒక 2-3 టమాటాస్ వేసుకోవాలి. టమాటా వేసుకొని చూడండి బాగా కలుపుకోవాలి. ఇలా కాస్త మగ్గాక దీన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. మీరు చెప్పండి, పన్నీర్ కర్రీ ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. చూడండి, మసాలాకైతే ఇలా కొంచెం కాజు వేసుకున్నాను. ఇలా కాజు వేసుకొని టమాటా, ఆనియన్, కాజు అంతా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. అది కాస్త చల్లగా అయ్యాక ఇదిగోండి మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇక చూడండి మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నాను. చేసుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్నాక ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. చూడండి, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు ఇలా కలుపుకొని తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్, టమాటో, కాజు పేస్ట్, అది ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయ్యాక పసుపు, ఇందులోనే కొంచెం పసుపు, మీరు ఎంత అయితే తీసుకుంటారో కారము, పసుపు, కారము, కొద్దిగా సాల్ట్ ఇలా వేసుకొని కలిపి ఇందులోనే ధనియా పౌడర్ కూడా వేసేయాలి. చూడండి, ఇలా ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ అవ్వగానే ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. అప్పుడు ఆయిల్ సపరేట్ అయినప్పుడు కొంచెం వాటర్ తీసుకోవాలి. అదిగోండి, కొన్ని వాటర్ తీసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక వాటర్ యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ అయ్యాక మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా పన్నీర్ పీసెస్, అవైతే ఇప్పుడు వేస్తున్నాను. పన్నీర్ పీసెస్ వేసాక చూడండి ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, చూడండి ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్ బాగా రావడానికైతే ఇది వేసుకుంటాము. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని ఇంకా ఒక 2-3 మినిట్స్ ఉంచేసుకొని ఫైనల్గా మిర్చి అండ్ చూడండి అది కలిసేలా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే చూడండి మిర్చి అండ్ కసూరి మేతి ఉంటుంది కదా, ఫైనల్గా అంతే వేసుకొని ఒక్క 5 మినిట్స్ కలుపుకోవాలి. 5 మినిట్స్ కలుపుకొని చూడండి గ్రేవీ ఆల్రెడీ తిక్కు వచ్చేస్తుంది. అంతే, ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుంటే పన్నీర్ మసాలా కర్రీ రెడీ. మీరు చెప్పండి, మేమైతే చపాతీలోకి అయితే తింటాము, రైస్లోకి అంత ఇష్టంగా తినము. చపాతీలు అయితే బాగా ఇష్టంగా తింటారు.